హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి ఫేస్ సీరంతో మీ ముందుకు వచ్చానండి. హైడ్రా ఫేషియల్తో సమానమైన సీరం అండి ఇది. మీరు పదే పది నిమిషాల్లో తెల్లగా మారటం అనేది ఖాయమండి. ఈ సీరం అంత పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఇది మీకు హైడ్రా ఫేషియల్ చేయించుకుంటే ఎంత రిజల్ట్ అయితే వస్తుందో అంతే రిజల్ట్ వస్తుందండి. ఈ సీరం కనుక మీరు అప్లై చేసుకున్నారు అంటే ఇది చాలా సింపుల్గా మనం తయారు చేసుకోవచ్చండి. కాకపోతే చాలామంది సబ్స్క్రైబర్స్ ఏమడుగుతున్నారంటే, మేడం మాకు ఇవన్నీ తెచ్చుకోవాలంటే కష్టం, మేము పల్లెటూరులో ఉంటాము, మా ఊరికి దగ్గరలో ఇవన్నీ ఉండవు, వాటి నేమ్స్ మాకు తెలియదు అని అడుగుతున్నారండి. ఇదివరకంటే నేను మీ తిప్పలు మీరు పడండి అనేదానండి. ఇప్పుడైతే అందరికీ నేనే ఈ సీరమ్స్ అవ్వనివ్వండి, ఫేస్ ప్యాక్స్ అవ్వనివ్వండి, హెయిర్ ప్రోడక్ట్స్ కానివ్వండి, అన్నీ కూడా మన పద్మాస్ ప్రోడక్ట్స్లో అన్నీ మీకు అందుబాటులో ఉన్నాయి. మీకు ఏ ప్రోడక్ట్ కావాలన్నా కూడా కొరియర్ ద్వారా మీకు పంపించడం జరుగుతుంది. ఈరోజు ఈ సీరం కూడా నేను ఎలా తయారు చేస్తానో, ఏ ఐటమ్స్తో తయారు చేస్తానో మీరు చూసి ఎలా ఉందనేది చూసి మీకు కావాలి అనుకునే వాళ్ళు ఈ ఐటమ్స్ అన్నీ విడివిడిగా కొనుక్కున్న మా దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. లేదు మమ్మల్ని ప్రిపేర్ చేసి మీకు పంపించమన్నా కూడా మా దగ్గర అవైలబుల్గా ఉంటుందండి. ఈ సీరం అనేది ఎప్పుడు కూడా మీకు కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి ఇవన్నీ కూడా మీరు పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి ఆర్డర్ చేసుకోవచ్చండి. ఇక ఈ సీరం ఎలా తయారు చేయాలో మనం ఇప్పుడు వెంటనే చిటికలో తయారు చేసి చూద్దాము. కాకపోతే ఒక్క రిక్వెస్ట్ అండి, అది చూడబోయే ముందు వీడియో చూస్తూ ఒక లైక్ కొట్టారా? కొట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళందరూ కూడా ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నందువల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుందండి. మీరు నేను వీడియో పెట్టిన వెంటనే కూడా మీరు ప్రతి వీడియోని యూస్ఫుల్ వీడియోస్ ఉన్నాయండి, అన్నీ కూడా ఫేస్కి సంబంధించి హెయిర్కి సంబంధించి వీడియోస్ అన్నీ ఉన్నాయి కాబట్టి మీరు మిస్ కాకుండా నా ప్రతి ఒక్క వీడియో మీరు చూడొచ్చు. ఇక మనం ఆ సీరం అనేది ఈ హైడ్రా ఫేషియల్తో సమానమైన ఈ సీరం అనేది ఎంత త్వరగా చిటికలో అంటే చిటికలో ఎలా తయారు చేస్తాననేది ఇప్పుడు మనం చూసి ఆ సీరం తీసుకొచ్చుకుందామండి. ఎలా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకుంటే ఎలా ఉంటుంది అనేది మొత్తం నేను మీకు చేసి చూపిస్తానండి, చూద్దాము.
ఇప్పుడు ఈ సీరంకి కావలసిన ఐటమ్స్ అన్నీ తీసుకున్నాము. నారింజ తొక్కల పౌడర్ అండి ఇది. చూడండి ఎంత ప్యూర్గా ఉందో. అన్నీ మేమే స్వయంగా తయారు చేపిస్తామండి. ఏ ప్యాక్ కావాల్సిన ఐటమ్స్ అయినా కూడా. ఇది నారింజ తొక్కల పొడి.
ఈ పొడి ఈ సీరంకి అవసరం అవుతుంది. తరువాత మనం ఈ నారింజ తొక్కల పొడితో పాటుగా గులాబీ రేకుల పొడి కూడా వేసుకోవాలి. చూడండి, గులాబీ రేకుల పొడి, నాటు గులాబీ రేకుల పొడి, ఇది కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. మేమే స్వయంగా తయారు చేపిస్తామండి. అన్నీ మంచివి కొని మేము తయారు చేపిస్తాము. ప్రతి ఐటెం కూడా మీకు అవైలబుల్గా ఉంటుంది. ఆ పౌడర్లని ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో వేసుకుందాము. ప్రాసెస్ అంతా చూడండి, కరెక్ట్గా ఇలానే చేసుకోండి. మీ స్కిన్ బ్రైటనింగ్ వెంటనే వస్తుందండి. ఒక్కరోజు పెట్టుకోగానే మీ స్కిన్లో మార్పు మీరే చూస్తారు. అంత మంచి కలర్తో చాలా అందంగా వస్తుందన్నమాట మీ ఫేస్ అయితేనేమి, మీ స్కిన్ అయితేనేమి. ఒక్క స్పూన్ వేసాను కదా నారింజ తొక్కల పొడి. ఈ గులాబీ పౌడర్ కూడా ఒక్క స్పూన్ వేసుకున్నాను. ఈ రెండు స్పూన్లు అంటే నేను చెప్పే ఈ కొలత అండి. మీకు ఎక్కువ కావాలి అంటే ఎక్కువగా మీరు తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు నేను మీకు గ్లిజరిన్ చూపిస్తున్నాను. ఇందులో మనం గ్లిజరిన్ కలుపుకోవాలి. ఒక ఆరు ఏడు స్పూన్లు పడుతుందండి. మీరు చూసుకొని లిక్విడ్లా అయ్యేలాగా కొంచెం ఒక స్పూన్ అటు ఇటుగానైనా సరే గ్లిజరిన్ వేసుకోవచ్చు. మా దగ్గర అన్ని బాటిల్స్ చూశారు కదండి, ఇలా బాటిల్స్లో మీకు పంపించబడుతుందండి. ఏ ఐటమ్ అయినా సరే మీకు రోజ్ వాటర్ కానివ్వండి, రోజ్ హైడ్రోసోల్ కానివ్వండి, ఆల్మండ్ ఆయిల్ కానివ్వండి, ఏదైనా కూడా ఇలా బాటిల్స్లో మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు ఈ గ్లిజరిన్ వేసుకొని బాగా ఈ రెండు పౌడర్లని మనం చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు గ్లిజరిన్ వేసిన తర్వాత ఈ విటమిన్ ఆయిల్ అండి, ఇది ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు డ్రాప్స్ వేసుకోవాలండి. ఇక ఈ పౌడర్స్ని బాగా కలుపుకుంటే ఈ గ్లిజరిన్ అనేది చిక్కగా ఉంటుంది కాబట్టి బాగా కలుపుకోవాలి. ఈ పౌడర్స్ చూసుకుంటూ మీరు కొంచెం ఎక్కువ తక్కువ అయినా కూడా ఒక ఏడెనిమిది స్పూన్లు పడుతుందండి ఈ గ్లిజరిన్ అనేది. మీరు వేసుకొని కలుపుకోవచ్చు. గ్లిజరిన్ కొంచెం ఎక్కువగా వేసుకున్నా కూడా ఏమీ కాదు. ఇది ముఖ్యంగా మీరు వెంటనే మంచి కలర్ రావటం కోసం, మీరు వయసు అనేది కనిపించకుండా యంగ్గా యవ్వనంగా కనిపిస్తారండి. అలానే మీ స్కిన్ బ్రైటనింగ్ అనేది వెంటనే కనపడుతుందండి. ఇది అంత బాగా పనిచేస్తుంది ఈ సీరం అనేది. వయసుతో తారతమ్యం లేకుండా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఎంతో బాగుంటుందండి ఈ సీరం అనేది. మీకు ఎన్ని రోజులైనా నిలవ ఉంటుంది. మీరు బయట ఉంచుకునేటట్టయితే కనుక మీకు ఒక వన్ మంత్ టూ మంత్స్ అలా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అసలు ఎన్ని రోజులైనా ఉంటుంది.
ఇలా నారింజ తొక్కల పౌడరు, గులాబీ పౌడరు, గ్లిజరిన్, ఈ విటమిన్ ఆయిల్ ఆ నాలుగు వేసి కలుపుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కొద్దిగా వాటర్ పోసి ఒక పాన్లో బాగా మరిగించుకుందాము. ఈ సీరం అనేది మీరు అప్లై చేసుకుంటే మీకు మీరే షాక్ అవుతారండి. అంత బాగుంటుంది మీ స్కిన్ అనేది, మీ అందం అనేది అంత రెట్టింపు అవుతుంది. ఈ వాటర్ మరిగిన తర్వాత ఈ గిన్నెలో ఉన్న ఈ లిక్విడ్ అంతా కూడా డబల్ బాయిలర్ ప్రాసెస్లో మనం ఒక త్రీ మినిట్స్ మనం బాయిల్ చేసుకోవాలి. అప్పుడు ఈ సీరం అనేది మనకి బాగా పనిచేస్తుంది, మన స్కిన్ మీద మంచి ప్రభావాన్ని చూపిస్తుంది. నేను చూపించిన ఐటమ్స్ అన్నీ వేసుకొని చేసుకోండి, మీకు ఈ సీరం అనేది మంచి బ్రైటనింగ్ వస్తుందండి. చాలామంది అంటూ ఉంటారు, మేము ఏం వాడినా కూడా కలర్ అనేది రావటం లేదు మేడం, మేము మంచి కలరు త్వరగా రావాలి అని అంటూ ఉంటారు. ఈ సీరం అనేది మీరు వెంటనే ట్రై చేయండి, మీకు త్వరగా రిజల్ట్ అనేది వస్తుందండి. చాలామంది అడుగుతున్నారు, నల్లటి వాళ్ళ మీద ప్రయోగం చేసి మీరు చూపించండి మేడం, తెల్లగా ఉన్న మీ మీద చేసి చూపిస్తే మాకు ఎలా తెలుస్తుంది అంటున్నారు. ఏమండి, నల్లగా ఉన్న వాళ్ళ మీద కూడా మేము చేసి ఆ ఒక్కసారి వీడియో కోసం అయితే చూపించగలం, కానీ వాళ్ళని వీడియోలోనే మేము తెల్లగా చేసి చూపించలేం కదా. అందుకని చెప్పి మీరు నా మీద నమ్మకం ఉంచి నేను మంచిగా పనిచేసే ఇవే మీకు ఏవైనా సరే చూపిస్తున్నాను. ఇవి వాడుకొని మీ అందాన్ని పెంచుకోండి. నిజంగా నేను అన్నీ ట్రై చేసిన తర్వాతే మీ ముందుకు తీసుకొస్తున్నాను కాబట్టి నల్లగా ఉన్నవాళ్ళైనా తెల్లగా ఉన్నవాళ్ళైనా సరే ఎవరైనా సరే మంచి గ్లోతో మెరిసిపోతారండి ఈ సీరం అనేది కనుక మీరు వాడుకున్నారు అంటే. ఇలా నేను చూపించిన విధంగా ఈ ప్రాసెస్లోనే మీరు చేసుకోండి. చేసుకొని పిల్లలు పెద్దలు అందరూ వాడుకోవచ్చు కదా. ఫస్ట్ ఒక్కసారి హ్యాండ్ మీద మీరు ప్యాచ్ టెస్ట్ చేసుకొని ఆ తర్వాత ఫేస్కి అప్లై చేసుకొని చూడండి. మీరు ఈరోజు వాడితే రేపటికే మీకు అందం రెట్టింపై కూర్చుంటారండి, అంత అందంగా వస్తారు.
ఈ సీరం అనేది మీ స్కిన్ని బాగా మాయిశ్చరైజ్ చేసి తేమని ఆరిపోకుండా చేస్తుందండి. మన స్కిన్ అనేది డ్రై అవ్వకుండా చేస్తుందండి. ఇది ఎవరైనా పెట్టుకోవచ్చు, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గరికి, మగవాళ్ళు ఆడవాళ్ళు తారతమ్యం లేకుండా యూస్ చేయొచ్చు. ప్రతి ఒక్కరు కూడా నా వీడియోలో చెప్పిన ప్రతి ప్యాక్ కూడా మీరు హ్యాండ్ మీద ప్యాచ్ టెస్ట్ చేసుకొని ఆ తర్వాత మీరు ఫేస్ మీద వాడుకోండి. నేను చాలాసార్లు చెప్పానండి, ముందు టెస్ట్ కోసం హ్యాండ్ మీద కొంచెం టెస్ట్ చేసుకొని ఆ తర్వాత ఫేస్కి అప్లై చేసుకోండి. ఇది చాలా మంచి కలర్తో మీరు మెరిసిపోతారండి. నేను గ్యారంటీ ఇస్తున్నానండి మీకు, ఇది అంత బాగుంటుంది.
ఇప్పుడు రెడీ అయింది కదండి. ఒక త్రీ మినిట్స్ అలా మనం బాయిల్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ లిక్విడ్ మొత్తం కూడా మనం మంచి కాటన్ క్లాత్ అండి, చిక్కగా ఉండే క్లాత్ అయితే దిగదు మీకు. ఇలా చూడండి ఎలా ఉందో. అలా కాటన్ క్లాత్ తీసుకొని అందులో వేసి నేను స్ట్రెయిన్ చేస్తున్నాను. నేను ఎలా అయితే చూపిస్తున్నానో మీరు అలానే తయారు చేసుకొని వాడుకోండి. తయారు చేయటం రాదు అని అనుకున్న వాళ్ళు మా దగ్గర ఆర్డర్ చేసుకుంటే మేము పంపించటం జరుగుతుంది. మొత్తం అందులో వేసుకొని స్ట్రెయిన్ చేసుకోవాలండి. చిక్కగా ఉంటుంది కాబట్టి మనం గ్లిజరిన్ కలిపాం కదా, మనకి ఎంతో సీరం రాదన్నమాట. కొంచెమే మనం తయారు చేసుకున్నాం కాబట్టి కొంచెమే సీరం మనకి వస్తుంది. మీరు ఎక్కువ మోతాదులో చేసుకోవాలి అంటే నాలుగైదు స్పూన్లు వేసుకొని అయినా మీరు చేసుకోవచ్చు. ఈ సీరం అనేది ఏ కెమికల్ మనం కలపట్టలేదు కాబట్టి మీరు ప్రతిరోజు కూడా అప్లై చేసుకోవచ్చండి. అలా అప్లై చేసుకోలేని వాళ్ళు, రోజు కుదరదు అనుకున్న వాళ్ళు వారంలో ఒక రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ మీరు అప్లై చేసుకోవచ్చు. చూసారు కదండి, మనకి థిక్గా ఉంది కాబట్టి ఈ సీరం అనేది మనకి తక్కువగానే స్ట్రెయిన్ అయింది కదా, అది సరిపోతుందండి. ఓ వన్ మంత్ వచ్చేస్తుంది. ఇప్పుడు నేను చూపించే సీరం మీరు ఫేస్కి కనుక అప్లై చేసుకోవాలి అనుకుంటే ఇంత మోతాదులో నేను చేసి చూపిస్తున్నాను కదా, ఇది మీకు ఒక వన్ మంత్ అనేది వస్తుందండి. చూడండి, శుభ్రంగా స్ట్రెయిన్ చేసుకున్నాం కదా. మనం ఆ నారింజ తొక్కల పొడి, గులాబీ పొడి వేసాం కదా గ్లిజరిన్లో వేసి, అదంతా కూడా వేస్ట్ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చల్లారిపోయింది కదా ఈ సీరం అంతా కూడా మనం స్ట్రెయిన్ చేసుకున్నాం కదా. అలోవెరా జెల్ అనేది వేసుకోవాలండి. ప్యూర్ అలోవెరా జెల్ మన దగ్గర ఎప్పుడు అవైలబుల్గా ఉంటుందండి. సబ్స్క్రైబర్స్ అంతా కూడా తీసుకుంటున్నారు. మేమే స్వయంగా తయారు చేపిస్తాము. ఈ అలోవెరా జెల్ ఒక్క స్పూన్ వేసాను. అలాగే రోజ్ హైడ్రోసోల్ ఒక్క స్పూన్ వేసుకోవాలండి. ఇవి రెండు వేసుకొని బాగా కలిసేలాగా ఆ సీరం కలుపుకోవాలి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. ఇది చాలా సులువుగా ఇంట్లోనే నేను ఎలా చూపించానో అలాగే మీరు చక్కగా ఇంట్లో అన్నీ అవైలబుల్గా ఉంటే మీరు తయారు చేసుకోండి. అవైలబుల్గా లేని వాళ్ళు మా దగ్గర కావాలి అంటే ఆర్డర్ చేసుకోండి, మేము పంపించడం జరుగుతుంది. చూశారు కదా ఎంత చక్కగా సీరం అనేది రెడీ అయిందో. ఇప్పుడు ఈ సీరం నేను హ్యాండ్ మీద అప్లై చేసి మీకు చూపిస్తానండి. అప్లై చేస్తే ఎలా ఉంటుంది అనేది మీకు అర్థం కావటం కోసం చూడండి, స్కిన్ మీద వేస్తే ఎంత బాగుందో అలా మీరు కూడా అప్లై చేసుకుంటే ఫేస్ మీద కూడా చాలా బాగుంటుందండి. ఈ సీరం అనేది మంచి సువాసనతోటి మనం అప్లై చేసుకుంటున్నా కూడా అంత మంచి సువాసనతో ఉంటుంది.
చూశారు కదండి, ఇలాగే నేను ఎలా అయితే చేసి చూపించానో అలాగే మీరు ఈ సీరం తయారు చేసుకొని నిలవ ఉంచుకొని చక్కగా అప్లై చేసుకొని మీ స్కిన్ అనేది అందంగా ఉండేలా కాపాడుకోండి. మీ అందాన్ని పెంచుకోండి. మంచి కలర్ కావాలి అనుకునే వాళ్ళు మంచి కలర్ వస్తారండి. ఇది అప్లై చేసేసుకోండి. ఈ సీరం అనేది రెడీ చేసుకున్నాం కదా, చూస్తున్నారు కదా. ఇది ఒక బాటిల్లో నిల్వ ఉంచుకొని చక్కగా మీరు ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచుకోండి. ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. బయట అయితే ఒక వన్ మంత్ ఉంటుంది. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం ఇప్పుడు ఎలా తయారు చేసామో అలాగే ఉంటుందండి. నిల్వ ఉంచుకొని మీరు వాడుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో నన్ను అడగచ్చండి.
చూసారు కదండి, ఐదు నిమిషాలు అయితే తక్కువ, పది నిమిషాలు అయితే ఎక్కువ అండి ఈ సీరం తయారు చేయడానికి. ఇలా ఒక డబ్బాలో పెట్టుకొని మీరు తయారు చేసుకున్న తర్వాత బయట పెట్టుకుంటే ఒక వన్ మంత్ ఎక్కడికి పోదండి. ఫ్రిడ్జ్లో ఉంచేసుకున్నారంటే మూడు నాలుగు నెలలైనా కానీ ఈ సీరం ఎంతో బాగుంటుంది. నేను మీకు గ్యారంటీ ఇస్తున్నానండి. ఇది మీరు అప్లై చేసుకొని మీ స్కిన్, డెడ్ స్కిన్ అంతా తొలగించుకొని మీరు మంచి కలర్తో మెరిసిపోవచ్చండి ఈ సీరం అప్లై చేసుకోవటం. ఇది నైట్ టైం కనుక అప్లై చేసుకున్నారంటే మీరు తెల్లవారే వరకు అలానే ఉంచేసుకోవచ్చండి. డే టైం కనుక అయితే వన్ అవర్ టూ అవర్స్ అలానే స్కిన్ మీదే ఉంచేసుకోవచ్చు. మీరు ఏదైనా బయటికి వెళ్తున్నామో అనుకున్నప్పుడు మాత్రమే వాష్ చేసుకోవచ్చు అండి. ఇది కాసేపు ఉంచుకోవాలి, ఒక వన్ అవర్ ఉంచుకోవాలి అట్లా ఏం లేదండి. ఎంత టైం మన స్కిన్ మీద ఉంచుకున్నా కూడా ఏమీ కాదు. మన స్కిన్ని మంచిగా తేమగా ఉంచుతుంది. మన స్కిన్ ఎప్పుడైతే తేమ ఆరిపోకుండా ఉంటుందో అప్పుడు మనం యంగ్గా కనిపిస్తారండి. మీరు ఈ సీరం వాడినందువల్ల మీకు అంత మంచి రిజల్ట్ ఉంటుంది. ఇంత మంచి సీరం మీకు చూపించినందుకు మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తూ ఒక లైక్ కొట్టండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.
Hi friends, Kerala hair oil తీసుకున్న వాళ్ళ ఆనందానికి అవధులు లేవండి. ఎంతో నమ్మకంతో నమ్మి తీసుకున్న వాళ్ళందరికీ కూడా మంచి హెయిర్ అనేది రావటం జరిగింది. వన్ వీక్లోనే మీ హెయిర్ ఫాల్ ఆగిపోతుంది. టూ వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ ఉంటుంది. లైఫ్ లాంగ్ వైట్ హెయిర్ రాకుండా చేస్తుంది. మీ హెయిర్ అనేది నల్లగా నిగనిగలాడుతూ స్మూత్గా షైనింగ్తో ఉంటుందండి. పొడవు పెరుగుతుంది. టూ వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ అనేది తెలుస్తుంది. సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చు. ఊడిపోయిన జుట్టు వెంటనే తిరిగి వస్తుంది. ఈ ఆయిల్లో కలిపే ఆకులన్నీ కూడా మేమే స్వయంగా పొలంలో పండించిన ఆకులతో తయారు చేయబడిన ఆయిల్. ఈ ఆయిల్ మీకు ఎక్కడా దొరకదు కాక దొరకదు. మీకు మా దగ్గర అవైలబుల్గా ఉందండి. ఒక్కసారి వాడితే మళ్ళీ మళ్ళీ వాడాలి, మళ్ళీ మళ్ళీ వాడాలి అంటారు.